హాయ్ అండి, welcome to ABV channel. నేను వాక్కాయలతో పచ్చడి చేశానండి. వాక్కాయలు సీజనల్ ఫ్రూట్ కదండి, చాలా సి విటమిన్ కావాల్సినంత ఉంటుంది దానిలో. చక్కగా ఎండుమిర్చి చేసి నూనెలో వేయించుకొని కొంచెం కరివేపాకు కూడా వేసి వాక్కాయలను కోసుకొని లోపల పప్పు ఉంటుందండి, అది తీసేసి నూనెలో వేయించుకోవాలి. తర్వాత 2 టమాటాలను కానీ అవి కూడా నూనెలో వేయించుకొని మనం మిక్సీలో వేసేటప్పుడు రాతి ఉప్పు కదండి మనం వాడతాము, రాతి ఉప్పును జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసి చక్కగా మగ్గిన టమాటాలు కూడా మిక్సీలో వేసుకుంటే చక్కగా చట్నీ తయారవుతుందండి. ఆ చట్నీని మళ్ళీ మనం పోపు పెట్టుకోవాలండి. పోపు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. పోపు గింజలు వేసేసి చక్కగా పోపు పెట్టుకొని టిఫిన్కి కానీ రైస్లోకి కానీ కూడా చాలా బాగుంటుందండి ఆ చట్నీ. మీరు ఒకసారి ట్రై చేయండి. సీజనల్ ఫ్రూట్ కదండి, మనం దాన్ని మిస్ చేసుకోకూడదు కదా. ఒకసారి ట్రై చేయండి, చూడండి ఎంత బాగా కుదిరిందో. Like my channel, share my channel, please subscribe. Thank you for all my viewers and subscribers. Thank you very much.